వక్ఫ్‌బోర్డు ఆస్తులను ఐదు డిసెంబర్లోగా ఇందులో ఇంక్లూడ్ చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్లు వస్తున్నటువంటి జరుగుతున్నటువంటి ప్రచారంలో వాస్తవాలు సమద్ నవాబ్ దీనిపై అవగాహన చాలా అవసరమని అన్నారు. దీనిపై అవగాహన లేకపోవడం శోచనీయమన్నారు. karimnagar లోని పద్దెనిమిదిన ఉదయం పదకొండు గంటలకు తెలంగాణ స్టేట్ చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లా హుస్సేని అవగాహన సదస్సులో పాల్గొంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని అన్ని కమిటీలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
karimnagar కి ప్రొజెక్టర్ ద్వారా వచ్చి ఒక అవగాహన సదస్సు చేస్తారు. దాంట్లో ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే, karimnagar ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఖబరస్తాన్ కమిటీలు, ఈద్గా కమిటీలు, దర్గా కమిటీలు, మస్జిద్ కమిటీలు, మదర్సా కమిటీలు నైన్టీన్ నైంటీ వన్లో గజిట్ ఏది ఉన్నదో ఆ గజిట్ల మొత్తం ఉన్నది. గజిట్ల ఉన్న వాటికి వక్ఫ్ బోర్డ్ తన ఆఫీసర్ల ద్వారా ఇంప్లీట్ చేస్తున్నారు. గజిట్ల లేని వాటికి ఎట్లా చేయాలా, ఏ విధంగా చేయాలా అనేది ఆ అవగాహన సదస్సులో చెప్తున్నారు. గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక బుక్లెట్ వెళ్ళింది, అది కంప్యూటరైజ్ చేసింది. దాంట్లో గవర్నమెంట్ ద్వారానే ప్రతి డిస్టిక్ ఒక బుక్ ఎట్లా వెళ్ళింది, అక్కడ ఎన్ని మస్జిద్లు ఉన్నాయి, ఎన్ని దర్గాలు ఉన్నాయి, దానికి ఇనాం కింద భూమి ఎంత ఉన్నది, దీంట్లో మొత్తం రికార్డు ఉన్నది. అదేవిధంగా గజిట్ వన్ అండ్ టూ కూడా ఇట్లా మొత్తం వక్ఫ్ బోర్డ్ ద్వారా పబ్లిష్ అయింది. నైంటీ వన్ తర్వాత వక్ఫ్ బోర్డ్ ఎవరికైనా కొత్త బాడీ వేసినచో ఈ బుక్లో లేవు. ఆ లేని వాటికి ఎట్లా చేయాలా?